రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం బళ్ళారి ఏరియాలో ఉన్నామని చెప్పాం కదా. సో మన ఓబులేషన్ అయితే మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు వసుధ అనే దాన్ని అసలు మీరు ఎట్లా స్ప్రే చేశారు? అసలు మీకు ఎవరు చెప్పారు వసుధ గురించి?
మా ఫ్రెండ్ స్ప్రే చేసినాడు యూట్యూబ్లో చూసి.
ఉమ్.
వాని పొలం చూస్తే విచిత్రమైన కాపు.
ఉమ్.
నేను నా దాంట్లో అసలు కాపే ఉండలేదు, అసలు లేదా.
అసలు కాపలేదు.
నేను నేను పది రోజులు అయింది.
స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది ఇవాళకి మనకి? పది రోజులు అవుతుంది స్ప్రే చేసి.
అవును సార్,
నీ దాంట్లో కూడా ఆయన దాంట్లో ఇప్పుడు రిజల్ట్ తెచ్చి చూసి తెచ్చి కొట్టా అని చెప్పినావు.
అవును అవును సార్,
ఇప్పుడు అక్కడ ఏం రిజల్ట్ గమనించింది, ఇక్కడ కూడా అదే రిజల్ట్ వచ్చిందా?
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ నీ రిజల్ట్ గమనించింది. ఎన్ని రోజుల్లో మీకు పూత అంతా కూడా మీరు గమనించారు మీ చేలో?
హండ్రెడ్ ఆరు రోజుల పై నుంచి స్టార్ట్ అవుతుంది సార్,
కొట్టిన ఆరు రోజుల తర్వాత నుంచి రిజల్ట్ గమనించారు.
స్టార్ట్.
ఇప్పుడు ఇవాళకి పదో రోజు వచ్చిన పూత అంతా కూడా కాపు దిగుతుందా నీకు?
అవును సార్, దిగుతుంది చూడండి సార్, దిగుతుంది.
ఇప్పుడు పైన మీరు గమనించండి, మీకు పూత వస్తుంది, దాంతో పాటుగా మనకి పిందెలు దిగుతా ఉన్నాయి, అవునా కదా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ పూత కాపు అంతా దింపుకుంటే మనకి ఎన్ని క్వింటాలు కాపు పడవచ్చు మనకి వాస్తవంగా? నీ- నువ్వు నీకు అని- అనిపించిన అంచనాను బట్టి చెప్పు.
ఇప్పుడు అంటే ఒక ఐదు క్వింటాల దాకా అవుతుంది సార్.
ఒక ఐదు ఆరు క్వింటాలు అయితే కాపు సెట్ అయితే మేలే కదా వసుధ కొట్టుకోవడం.
ఐదు ఐదు ఆరు ఐదు ఆరు క్వింటాలు అవుతుంది. మంచిదే సార్.